గ్రామదేవతలకు సంబంధించిన ఊర పండుగను సార్వజనిక కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. పులోరియా అనే నినాదాలు హోరెత్తగా పోతరాజుల విన్యాసాలు, పూనకలతో నృత్యాలు, డప్పు చప్పుల నడుమ ఊర పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఖిల్లా నుండి మొదలైన దేవతామూర్తుల ఊరేగింపు పెద్ద బజారు మీదుగా కొనసాగింది. ఊర పండుగ ఊరేగింపులలో పోతరాజుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. గ్రామదేవతల ప్రతిబింబాలుగా తొట్టెలను కూడా ఊరేగించారు. వీటి కింద నుండి వెళితే పాపాలు దూరమవుతాయన్నది ప్రజల విశ్వాసం. ఈ తొట్టెల కింద నుంచి వెళ్లే అమ్మవారి దయ తమపై ఉంటుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. Nizamabad urban M L A Danpal Suryanarayana, మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ బోనాల పండుగ, ఊరు పండుగ, అమ్మవార్లకు నైవేద్యాలు భాగ్యనగరం హైదరాబాద్ తర్వాత అంగరంగ వైభవంగా గొప్పగా చేసుకునేది ఇందూరు జిల్లా, ఇందూరు నగరంలో ముఖ్యంగా బోనాల పండుగ గత తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాల క్రితము ప్రజలు గత్తెర్ల రోగంతో అంటే అనేక మంది చనిపోయినప్పుడు అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటే ఆ వ్యాధి తగ్గడం జరిగింది. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, ఎటువంటి వ్యాధులు సోకకుండా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా ప్రజలు ప్రజలతో పాటు ముఖ్యంగా రైతులు ఈ వర్షాకాలము రైతులకు అనుకూలమైన వర్షాలు పడి రైతు మంచి పంట పండించాలని, రైతు బాగుంటే ప్రజలందరూ బాగుంటారు, దేశం బాగుంటది. కనుక ఈ ఈ సందర్భంగా ఇందూరు నగరం.
ఆపరేషన్ సింధూర్ సమయంలో బ్రహ్మోస్ క్షిపణి అద్భుతంగా పనిచేసిందని.